ఈరోజు వార్తా విశేషాల్లో అలంపూర్ క్షేత్రంలోని 37 కోట్ల రూపాయలతో జరుగుతున్నటువంటి ప్రసాద్ స్కీమ్ పనులను పరిశీలించిన రాష్ట్ర ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, టూరిజం శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్, అలాగే రాష్ట్ర పురావస్తు శాఖ డైరెక్టర్ భారతి హోలికేరి ఇక్కడ పరిశీలించడం జరిగింది. 3 ఎకరాల స్థలంలో G+2 అధునాతన భవనాన్ని టూరిజం శాఖ వారి ఆధ్వర్యంలో నిర్మాణం చేయడం జరుగుతుంది. 3 అంతస్తుల భవనాన్ని పూర్తిగా పరిశీలించిన తర్వాత అప్రోచ్ రోడ్లను, బస్టాండ్ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించారు. అనంతరం ఈ భవనంలో పక్కలే ఉన్నటువంటి పురాతన యోగా నరసింహస్వామి ఆలయాన్ని సందర్శించి దేవాదాయ శాఖ వినతి మేరకు ఈ ఆలయం తగ్గు ప్రదేశంలో ఉన్నందున తిరిగి పునర్నిర్మించడానికి అవసరమైనటువంటి నిధులు కేటాయింపుపై చర్చించారు. తర్వాత తుంగభద్ర పుష్కర్ ఘాట్ నుండి ఇక్కడి భవనానికి సీసీ రోడ్డు వేస్తే కనెక్టివిటీ రోడ్డు ఉంటుందని చెప్పేసి టూరిజం శాఖ వారికి తొందరగా పూర్తి చేయాలని ఆదేశించారు. తదనంతరం jogulamba బాలబ్రహ్మేశ్వర వారి ఆలయాన్ని దర్శించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం EO Purendra Kumar, chairman Chinni Krishnaiah, tourism GM Upender Reddy, SC Mohammed Saiduddin, అలాగే డిఈ ధనరాజ్, పురావస్తు శాఖ డిప్యూటీ డైరెక్టర్లు నారాయణ నాగరాజ్, అలాగే ఏడి మల్లునాయక్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాల అనంతరం దేవస్థానం వారు మర్యాదపూర్వకంగా కలిసి అర్చకుల చేత తీర్థప్రసాదాలు అందించి మర్యాదపూర్వకంగా శేషవస్త్రంతో సత్కరించి jogulamba బాలబ్రహ్మేశ్వర వారి చిత్రపటాన్ని ఇవ్వడం జరిగింది.